Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాం. క్రైస్తవ బిడలంగా నిజదేవుని సేవించే ఉన్న నీవు నేను అనుదినము మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ ఈ రీతిగా మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎలా ఉన్నారు? మరి మీకు బాధలు వచ్చినాయని, సమస్యలు వచ్చినాయని, నీ కుటుంబంలో ఇబ్బందులతో ఉన్నావని మరియు చింతిస్తున్నావా? ప్రియ సహోదరి, బాధపడుతున్నావా? ఈ రోజు నుంచి నీవు ఆ బాధని వదిలి మరి దేవునికి దగ్గరగా జీవించు. ప్రార్థన చేయుట ఎంతో నీకు సమాధానం వస్తుంది. నీవు అనేకమైన వాటి కొరకు ఆలోచిస్తున్నావు, కానీ అదే సమయంలో మోకరించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు నెమ్మది కలుగుతుంది కదా. మరి ప్రార్థన ఎందుకు నువ్వు చేయడం లేదు? ఈ క్షణమే నీవు మోకరించు. నీకున్న సమస్యను బట్టి నీవు మరి ముమ్మారు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఒకసారి రెండుసార్లు చేసి ఉదయకాల సమయంలో మరి రాత్రికాల సమయంలో చేస్తున్నాము తప్ప మన సమస్యను బట్టి అయినా కనీసం ముమ్మారు సమయం దొరికినప్పుడల్లా నీవు సమయాన్ని ఒంటరిగా గడుపుటకు, ప్రార్థన చేయుటకు, బైబిల్ చదువుటకు సమయాన్ని ఇచ్చే బిడ్డగా ఉండాలి. నీకున్న సమస్య ఎవరు తీర్చలేరు, ఎవరు మాపివేయలేరు. ఈ లోకంలో నీ సమస్యను, నీ కష్టాన్ని నీకు తీసివేయగల గొప్ప దేవుడు నజరేయుడైన యేసు ప్రభువారు తప్ప ఎవరు లేరు. కనుక ముందుగా నువ్వు ప్రార్థనలు ఎక్కువ సమయం గడుపు. నీకున్న సమస్యనంతా దేవునితో కన్నీటితో మోకరించి అడిగినప్పుడు నీకు నెమ్మది కలుగుతుంది. నీవు యథార్థంగా ఉండి నీ ప్రార్థన యథార్థంగా ఉన్నప్పుడు నీకు గొప్ప మేలు జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి అనుక్షణం స్తుతి చెల్లించుకుంటూ నీ సమయాన్ని మరి దేవునిలో గడిపినట్లయితే నీ కుటుంబానికి ఎంతో దీవెనగా మారుతుంది. అనుక్షణం దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. సమయం దొరికినప్పుడల్లా వాక్యాన్ని చదువుతూ మరి అర్థం చేసుకునే బిడగా, నెమరు వేసే బిడగా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించే బిడగా ఉన్నప్పుడు దేవుడు నీ పక్షాన నీ ఇంటిలో, నీ హృదయంలో నివాసం చేయటానికి సిద్ధంగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి అయినా నువ్వు ప్రార్థనలో బలంగా వాడబడాలని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ప్రార్థనలో ఉన్న శక్తి నీకు ఏ డబ్బులో లేదు, ఎలాంటి బంగారము, ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యముల మీద అలాంటి శక్తి లేదు. కానీ నీవు మోకరించి ప్రార్థన చేసినప్పుడు గొప్ప శక్తిమంతురాలువయ్యి మరి నీకున్న ప్రతి సమస్యను ఎదుర్కొనుటకు దేవుడు నిన్నెంతగానో ముందుకు నడిపిస్తాడు. ఆయన హస్తము నీకు తోడుగా ఉండి నీ బాధల్లో నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. కనుక ఏదో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నాకు సహాయం చేస్తారు, నాకు డబ్బులు ఇస్తారు, ఈ సమస్యని తీసివేస్తారని మనుషుల వైపు ఆలోచించుకొనకుండా ఈ క్షణమే నీవు దేవుణ్ణి ముమ్మారు ప్రార్థనలు అడుగు. ప్రభువా, నేను ఏ రీతిగా ఈ సమస్యను జయించగలను తండ్రి? నీవు నా పక్షానుండి నీవు నాతో ఉంటే నేను ఈ సమస్యను జయించగలను. ఈ లోకానుసారమైన జీవితంలో నేను పడిపోకుండా మరి నీ మార్గంలో నడిచి నేను ప్రతి సమస్యను ఎదుర్కొనుటకు ధైర్యమును, శక్తిని, తెలివి, జ్ఞానమును నాకు దయచేయండి. మీరు నాకు తోడుగా ఉండి నా చేయి పట్టుకొని నడిపించండి. శ్రమల గుండా నన్ను బయటికి తీసుకురండి ప్రభువా అని నువ్వు దేవుణ్ణి కన్నీటి ప్రార్థన అడిగినప్పుడు తప్పక నీకు సమాధానం, నెమ్మది దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ సమస్య అయినప్పటికీ, నీ ఇంటిలో భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రతి విషయంలో కూడా నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. మోకరించి ప్రార్థన చేయాలి, వాక్యమును చదవాలి. ఒంటరిగా ఏకాంత ప్రార్థన దేవుడు తప్పక వింటాడు. రేయి మొదటి జామున లేయు ప్రార్థన కూడా దేవుడు చక్కగా సమాధానం ఇస్తాడు. కనుక ఈ రోజు నుంచి ప్రార్థనకి ఎక్కువ సమయం ఇచ్చే బిడ్డగా ఉండాలి. స్తుతులు చెల్లించే బిడ్డగా ఉండాలి. సమయాన్ని వ్యర్థం చేయొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, క్రైస్తవ బిడ్డలకు మనకు ఉన్న ఒకే ఒక ఆయుధము ప్రార్థన. ప్రార్థనలో బలంగా ఉన్నప్పుడు నీవు ఎలాంటి సమస్యనైనా జయించగల శక్తి నీలో వస్తుంది. కనుక ఈ రోజు నుంచే బలంగా ప్రార్థనలో వాడబడాలని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేస్తూ వాక్యాన్ని చదువుతూ నీ సమయాన్ని దేవునిలో గడిపినప్పుడు దినదినము నీకెంతో నెమ్మది దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. నీకున్న ప్రతి సమస్య నుంచి దేవుడు బయటికి తీసుకొస్తాడు. కనుక ప్రార్థనకి ఎక్కువ సమయం ఇచ్చి మరి దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. నిన్ను చూసి ఇతరులు కూడా ప్రార్థనలో బలంగా వాడబడతారు. ఈ సహోదరి ప్రార్థనలో బలంగా ఉంటుంది, అందుకే ఎలాంటి సమస్యనైనా జయించగలుగుతుంది. మనము కూడా అదే రీతిగా ఉండాలని తోటి విశ్వాసులకు కూడా గొప్ప ఆలోచన కలిగి ఉంటారు. కనుక ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థనలో బలంగా వాడబడాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మీ కుటుంబాలని బలపరిచి గొప్పగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.